గవర్నమెంట్ల రాకముందు వాళ్ళ మీద ఇది చేస్తా బీఆర్ఎస్ వాళ్ళని ఇన్ని స్కాములు చేస్తారు అరెస్ట్ చేస్తా లోపల ఇస్తాను ఏడికి పోయింది ఎక్కడ మీలా ములాఖత్తు అయినాయో చెప్పాలి మీరు ఏ స్కాములలో నా దగ్గర అన్ని రిపోర్ట్ ఉన్నాయని చెప్పి మనం ఎలక్షన్స్ కంటే ముందు చెప్పినాం ఎక్కడున్నాయి మరి అవన్నీ కూడా ములాఖత్తు అయింది మీరా మీమా సింపుల్ వర్డ్ సో చెప్పే ముందు అనే ముందు కొంచెం ఆలోచించనాలే సరే పొలిటికల్ పార్టీస్ అన్నప్పుడు వేరే పార్టీ మీద అంటారు వేరే పార్టీ మీద అంటారు కానీ అనే ముందు ఆలోచించుకొని కొంచెం జనాలు నవ్వుకునేటట్టు ఉంటే నవ్వుకునేటట్టు చేయకంటే బాగుంటదని నాకొక ఉద్దేశం ఎలక్షన్ కి మరికొన్ని రోజులే ఉంది నామినేషన్ కూడా వేశారు ఎలా అనిపిస్తుంది మరి ఎలా జనాలలోకి వెళ్ళబోతున్నారు నేను నిజంగా చెప్తున్నానండి ఈ రోజు సోషల్ మీడియాలో మేము ఒక పోస్టింగ్ చేశాము అన్ని సోషల్ మీడియాలలో మావళ్ళు చేసుకున్నారు సేయింగ్ దట్ ఈ రోజు మా దీపకన్న నామినేషన్ అని చెప్పి చూసారా ఏ విధంగా వచ్చేది సరే మా వాళ్ళందరికీ కూడా మీటింగ్స్ పెట్టుకొని మేము ఈ ఏరియాలలో ఇక్కడి నుంచి మన కార్యకర్తలు రావాలని కోరుకున్నాం కానీ జనాలు స్వచ్ఛందంగా వచ్చిన జనాలు మీరు చూసారు ఈరోజు సో ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క కార్యకర్తకి ప్రతి ఒక్క ఓటర్ మహాశాలందరు కూడా సపరేట్ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా ప్రత్యేకమైన ధన్యవాదాలు చేసుకుంటున్నా మీ గురించి ఎంతటికైనా ఫైట్ చేస్తా నన్ను ఒక్కసారి గెలిపించుకోండి భారతీయ జనతా పార్టీ ఎప్పుడు కూడా ఈ ఏరియాలో గెలవలేదు కాబట్టి మనకు ఛాన్స్ ఇస్తే మన సమస్యల గురించి మేము ఫైట్ చేస్తామని అభివృద్ధి కార్యక్రమాలు చేస్తారు ఎక్కడ కూడా అభివృద్ధి కార్యక్రమాలు లేవు ఇక్కడ ఎక్కడున్నాయో చూడండి మీరు మా కాన్స్టిట్యున్సీకి వచ్చి ఒక కార్ల నుంచే బైక్ నుంచో దిగి చూస్తే అంత పచ్చిగానే ఉంటుంది అందరూ ఏమనుకుంటుంటారు ఎక్కడ వాటర్ లీక్ అయిందేమో వస్తున్నాయనుకోరు కాదండి అది త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ డ్రైనేజ్ వాటర్లు ఇక్కడ పొంగుతూనే ఉంటాయి హైటెన్షన్ వైర్లతో ఏవెట్టి సస్తూనే ఉంటారు జనాలు ఎన్నో డెవలప్మెంట్ మీద ప్రామిస్ చేసి వస్తారు ఇక్కడ వచ్చి ఏ గవర్నమెంట్ ఏమీ చేయలేదు వాళ్ళ గురించి ఫైట్ చేస్తాను భారతీయ జనతా పార్టీకి ఒక్కసారి సపోర్ట్ చేయండి నేను ఏ విధమైన ఫైట్ చేసిన ఎంఐఎం పోటీ చేయదండి ఎప్పుడు కూడా వాళ్ళకు ఓట్లున్నా కానీ పోటీ ఎందుకు చేయరు బీఆర్ చేస్తారు కానీ ఇక్కడ ఎందుకు చేయరు ఇక్కడ ఉన్నటువంటి గవర్నమెంట్ వాళ్ళతో వాళ్ళు ఎవడు ఎక్కువ పైసలు ఇస్తే వాడిని సపోర్ట్ చేద్దామని చూస్తారు వాళ్ళు మైనార్టీ లాస్ట్ టైం మా దగ్గర ఏ ఒక్క ఓట్లు ఎక్కువ ఉన్నాడు బూతులు కూడా ఉన్నాయి కొన్ని అక్కడ కూడా ఐదు పది ఓట్లు పడ్డాయి అంటే వాళ్ళు కూడా మాది చూస్తున్నారు మైనార్టీ సోదరులకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నా ఎంఐఎం ముసుగులో వస్తున్నటువంటి రాబర్స్ని ని మీరు నమ్మకండి మీరు డెవలప్మెంట్ దిక్కు చూడండి మోడీ గారి దిక్కు చూడండి కమలం కమలంపు కోటేమని బీసీ రిజర్వేషన్ బీసీ రిజర్వేషన్ లో వ్యతిరేకమైతే మన దేశ ప్రధాని ఎవరండి బీసీ కాదండి మేము లాస్ట్ ఎలక్షన్స్ లో సీఎం క్యాండిడేట్ ని ఎవరిని ఎవరిని అనౌన్స్ చేసామండి ఒక బీసీని కదా అండి వాళ్ళు నిజంగా బీసీ గురించి ఆలోచిస్తే ఇక్కడ సీఎం ఇచ్చేయచ్చు కదండి బీసీకి మంచోడు అప్పుడు సీఎం ఇచ్చేవచ్చు కండి లేదంటే ఫార్టీ టూ పర్సెంట్ టెన్ పర్సెంట్ మైనార్టీస్ని ఎందుకు అడ్ చేశాడండి ఇవన్నీ తీసి మేము సపోర్ట్ చేస్తామంటున్నాం ఉత్తరని ఏదో బురద చల్లే ముందు అది చూసుకోవాలి ఎప్పుడైనా బురద మీద రాయేస్తే అది మన మీద కూడా చిల్తుందని సీఎం గారు ఆలోచించవలసిందిగా మేము అందరికి మళ్ళీ చేస్తాం